నమస్తే. టీడీపీ ఆవిర్భావం చెందిన రోజులు, నందమూరి తారక రామారావు పిలుపుతో నవ యవనంలో రాజకీయాల్లోకి అడుగులు, ఆపై తిరిగి వెనక్కి చూసుకోలేదు. తెలుగుదేశం పార్టీతో పాటే రాష్ట్ర స్థాయి నేతగా ఎదిగిన అర్ధ శతాబ్దపు రాజకీయ ప్రస్థానం, పార్టీలో ప్రధాన వ్యక్తిగా ప్రాధాన్యత, ఆ పార్టీ తరపున 5 సార్లు శాసనసభ్యునిగా, 9 ఏళ్లు వివిధ శాఖలకు అమాత్యునిగా సేవలందించిన ఘనత, కంగుమనే కంఠం, అనర్గళంగా మాట్లాడగలే సత్తాతో ప్రజాభిమానాన్ని సొంతం చేసుకున్న తిరుగులేని నేత, ఉత్తరాంధ్ర రాజకీయ ధురంధరుడు. కట్ చేస్తే పరిస్థితులు ప్రాబల్యంతో పార్టీలు మారగా ప్రస్తుతం కనీసం కార్యకర్తకిచ్చే గౌరవం కూడా పార్టీలో దక్కని దయనీయ స్థితి. రాజకీయ కృతుడే అయినా క్యాడర్కు దిశానిర్దేశం చేయలేని దైన్యం, పొమ్మనలేక పొగపెట్టిన విధంగా రాజకీయాల్లో ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్న యువకునికి ప్రాధాన్యత ఇచ్చి ఈ నేతను అధిష్టానం దూరం పెట్టిన వైనం. ఏ పార్టీలో ఉన్నా ఓ వెలుగు వెలిగిన ఆ నేత స్వయంకృత అపరాధంతో తన రాజకీయ జీవితానికి తానే శర్మగీతం పాడుకున్నారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితానికి తానే గోరీ కట్టుకున్న ఆ నేత ఎవరు? ఆ ధురంధరుడు రాజకీయ అంధుడిగా ఎలా మారారు? అంతటి తిరిగిలేని నేత రాజకీయ భవిష్యత్తు సమాధి కానుందా? మళ్ళీ రాజకీయంగా చక్రం తిప్పుతారా? ఆ జిల్లాలో ఆ నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుంది? Watch the story.
ఉత్తరాంధ్రలో పరిచయం అవసరం లేని రాజకీయ కురువృద్ధుడు, వైకాపా నాయకుడు, మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఉమ్మడి Andhra Pradesh లో 6 సార్లు శాసనసభ్యుడిగా, 9 ఏళ్లు మంత్రిగా పనిచేసి 18 శాఖలకు బాధ్యతలు నిర్వహించిన రాజకీయ నేత. విభజిత Andhra Pradesh లో 5 ఏళ్లు శాసన సభాపతిగా అపారమైన అనుభవం ఉన్న నాయకుడు. కానీ ఇప్పుడు సామాన్య కార్యకర్తకి దక్కిన గౌరవం కూడా తన జిల్లాలో తనకు దక్కడం లేదనే గుసగుసలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అయినట్టు ఆయన పరిస్థితి మారిందంటున్నారు ఆయన జిల్లా ప్రజలు. ఎటువంటి రాజకీయ అనుభవం లేని ఒక యువకునికి అధిష్టానం ప్రాధాన్యతనివ్వడం, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అన్నట్టుగా సీతారాం రాజకీయ భవిష్యత్తు మారిందంటున్నారు. ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో బలమైన సామాజిక వర్గమైన కళింగ సామాజిక వర్గానికి చెందిన తమ్మినేని ఇప్పుడు గుర్తింపు దక్కని నేతగా ఆ జిల్లా వాసులు చెవులు కొరుక్కుంటున్నారు. అయితే ఇదంతా ఆ నాయకుడు చేతులారా చేసుకున్నదే అని అంతా భావిస్తున్నారు.
ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రంలో టీడీపీ హయాంలో 18 శాఖలకు మంత్రిగా చేసిన అపార అనుభవం ఉన్న తమ్మినేని ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో తల్లి లాంటి తెలుగుదేశం పార్టీని విడిచి మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. ఆ పార్టీ నుంచి తన నియోజకవర్గ ఆమదాల వలసలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చవిచూడడం, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆపరేషన్ సుగ్రహ పిలుపు మేరకు తిరిగి సొంత గూటికి చేరారు తమ్మినేని. కానీ నెలలు తిరగకుండానే రాష్ట్ర విభజనపై చంద్రబాబు నిర్ణయాన్ని వ్యతిరేకించి మరోసారి తెలుగుదేశం పార్టీని వీడారు. ఆ సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ పార్టీలోనికి మారారు. జగన్తో కలిసి ప్రారంభించిన ప్రయాణంలో 2014 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసి మరోమారు ఓటమి పాలయ్యారు. అధికారంలోకి లేకపోయినా నియోజకవర్గంలో పార్టీకి పెద్ద దిక్కుగా ఉంటూ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై తన గొంతు వినిపించారు. అటు తర్వాత 2019లో వైసీపీ పార్టీ నుండి ఆమదాలవలస నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆరోసారి విజయం సాధించి Andhra Pradesh శాసన సభాపతిగా 5 ఏళ్ల పాటు పనిచేశారు. ఈ సమయంలోనే ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఆయనే సమాధి తవ్వుకున్నారని క్యాడర్లో చెప్తున్న మాట.
పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో స్పీకర్గా వ్యవహరిస్తూనే నియోజకవర్గంలో నియంతలా వ్యవహరిస్తూ తానే సుప్రీంగా భావించి సెకండ్ క్యాడర్ తనను దాటి ముందుకు వెళ్లకూడదనేలా వ్యవహరించారు. జగన్ను కలవాలని నాయకులు, కార్యకర్తలు భావించినా తమ్మినేనిని అడిగినా అందుకు అవకాశం కల్పించలేదు. మరోవైపు తన కుమారుణ్ణి తన స్థానంలో నిలిపి ఎంపీగా పోటీ చేయించాలన్న ఆలోచనతో ఆ విధంగానే పావులు కదుపుతూ వచ్చారు. సీతారాం నాడు చేసిన అవే తప్పులు తర్వాత తర్వాత ఇన్ఛార్జిగా నియమితులైన చింతాడ రవికుమార్కు కలిసొచ్చాయి. అయితే 2024 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు వైకాపాను తిరస్కరించగా సీతారాం కూడా ఓడక తప్పలేదు. ఆ ఓటమే ఆయన రాజకీయ పతనానికి నాందిగా మారింది. ఇక్కడి నుండే సీతారాం రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. పొమ్మనలేక పొగపెట్టిన విధంగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోనూ కూడా పార్టీ ఇన్ఛార్జీలను మార్చని అధినేత ప్రారంభం నుంచి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన స్థానంలో చింతాడ రవికుమార్ను నియమించారు. తమ్మినేనికి మాట మాత్రం చెప్పకుండానే ఆయన సీనియారిటీని ప్రాధాన్యతగా భావించి కనీసం అభిప్రాయం కూడా తెలుసుకోకుండానే అప్పటికి ఏమాత్రం రాజకీయ అనుభవం, రాజకీయ నేపథ్యం లేని చింతాడ రవికుమార్ను తెచ్చిపెట్టారు పార్టీ అధ్యక్షుడు జగన్. ఇందుకోసం తమ్మినేనిని పార్లమెంటరీ పార్టీ అధ్యక్షునిగా పంపారు. అంతేకాకుండా చింతాడ రవికుమార్ను కలుపుకుంటూ ముందుకు వెళ్లాలని సీనియర్ నాయకుడిని ఆదేశించారు. ఈ ఊహించని మార్పును జీర్ణించుకోలేక అపార రాజకీయ అనుభవం ఉన్న తాను అనుభవం లేని వ్యక్తి వెనక ఎట్టి పరిస్థితుల్లో వెళ్లేది లేదని తనకు తానుగానే పార్టీ కార్యక్రమాలకు దూరమయ్యారు. పార్టీ పిలుపు మేరకు కొన్ని కార్యక్రమాలను తన వెంట ఉన్న కార్యకర్తలతో తనకు తానుగా ఇంటి వద్దనే నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నారు. తన తర్వాత తన కుమారుడే పార్టీకి నియోజకవర్గంలో పెద్ద దిక్కు కావాలని ఆశించిన సీతారాంకు చింతడ రవి రూపంలో ఎదురుదెబ్బ తగిలింది. అప్పటికే కుమారుడు నాని పార్టీ కార్యక్రమాల్లో దూసుకుపోతూ రాష్ట్ర స్థాయి పదవులు పొందినా నియోజకవర్గంలో రవికుమార్ నియామకం సీతారాం ఆశల మీద నీళ్లు చల్లినట్లయింది.
మరోవైపు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న చింతాడ రవికుమార్ ఎవరూ ఊహించని విధంగా కార్యకర్తలను కలుపుకొని 3 నెలల్లో ఆమదాల వలసలో చాలా వరకు వైసీపీ కార్యకర్తలను తన వైపు తిప్పుకొని జిల్లాలో మరే నియోజకవర్గంలో జరగని విధంగా పార్టీ పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా నిర్వహించడంతో పాటు అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా ప్రశంసలు పొందుతున్నారు. ఇందుకు సీతారాం గతంలో చేసిన తప్పిదాలు కారణభూతమయ్యావి. ఆయన నిర్లక్ష్యం చేసిన కార్యకర్తలను కలుపుకొని పోయేందుకు దోహదపడ్డావి. ఈ నేపథ్యంలో తమ్మినేని సీతారాం తన అనుచరులతో చింతాడ రవికుమార్ చేసే కార్యక్రమాలకు సహాయ నిరాకరణ చేసేలా కుట్రలు పన్నుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో తమ్మినేని సీతారాం వెంట ఉన్న పార్టీ రాష్ట్ర కార్యదర్శి కిల్లి సత్యనారాయణ సైతం చింతాడ రవికుమార్ చేసే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం సీతారాము చింతాడ మధ్య కోల్డ్ వార్ రచ్చకెక్కింది. అధిష్టానం చిలికి చిలికి గాలివానై మారిన నేపథ్యంలో ఇటీవల తాడేపల్లిలో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు మరియు రాష్ట్ర స్థాయి నేతల సమావేశంలో కిల్లి సత్యనారాయణ అధినేత వైఎస్ జగన్ వద్ద నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న చింతాడ రవికుమార్పై ఫిర్యాదు కూడా చేశారు. దీనిపై అధినేత జగన్మోహన్ రెడ్డి మౌనం వహించారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో తమ్మినేని రాజకీయ భవిష్యత్తును పునర్నిర్మించుకోవడానికి, కుమారుడికు సముచితమైన స్థానం పార్టీలో కల్పించడానికి తనకు రాజకీయంగా అండగా ఉన్న తన వర్గానికి చెందిన కిల్లి సత్యనారాయణ, కోట గోవిందరావు, దుంపల లక్ష్మణరావు, గుమ్మడి రాంబాబు, లోలుగు శ్రీరాములు నాయుడు లాంటి వారితో అవకాశం వచ్చిన ప్రతిసారి చింతాడ రవికుమార్పై అధినాయకుడికి ఫిర్యాదు చేయడం, అంతేకాకుండా రవికుమార్ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా బాధ్యతలు తీసుకోవడాన్ని పూర్తిగా వ్యతిరేకించడం, తన వర్గీయులను ఎవరిని చింతాడ రవికుమార్ దగ్గరికి వెళ్ళనివ్వకుండా హుకుం జారీ చేయడం వంటివి రాజకీయ చాణక్యతను తమ్మినేని చూపిస్తున్నారు. దీనికి సంబంధించి అతి త్వరలో మంచి వార్త వింటామని తన వర్గానికి భరోసాను కూడా ఇస్తున్నారు మాజీ సభాపతి తమ్మినేని సీతారాం. ఇటు ఆమదాల వలస నియోజకవర్గంలో 5 ఏళ్లు సభాపతిగా పనిచేసిన తమ్మినేని జమానాలో ఆమదాల వలసకు సంబంధించి కష్టపడిన కార్యకర్తలకు ఒక్క పదవి కూడా దక్కకపోగా అధినేత జగన్మోహన్ రెడ్డిని కలుస్తామని అడిగిన అవకాశం కల్పించకపోవడం తమ్మినేని నియంతృత్వానికి నిదర్శనం. అందువలనే ఇప్పుడు నియోజకవర్గంలోని municipal floor leader Boddepalli Ramesh Kumar 4 మండలాలకు సంబంధించిన పార్టీ ముఖ్య నాయకులందరూ ఆయనకు దూరమై చింతాడ రవికి దగ్గరయ్యారని చెప్తున్నారు. అయితే తమ్మినేని వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ చింతాడ రవికుమార్ ఇన్ఛార్జ్ బాధ్యతలు తీసుకున్న తర్వాత నియోజకవర్గంలో పార్టీ పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయని గ్రామ స్థాయి నాయకులను కూడా స్వయంగా అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గరకు తీసుకువెళ్లి ఆయనతో ఫోటోలు తీసుకునే అవకాశం కల్పించడమే కాకుండా వాళ్ళ కోసం అధినేత దగ్గర గొప్పగా చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కార్యకర్తలు కూడా ప్రాణం పెట్టి పనిచేసేలా మార్పు సాధించారు చింతాడ రవికుమార్.
ఇటువంటి పరిస్థితుల్లో అపార రాజకీయ అనుభవం ఉన్న తమ్మినేని పరిస్థితి ఏంటి అన్న ప్రశ్న ఇప్పుడు ప్రధానంగా తలెత్తుతోంది. ప్రస్తుతం పార్లమెంటు పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న తమ్మినేని ఎంపీగా పోటీ చేస్తారని ఆయన అనుయాయులు చెబుతున్నప్పటికీ ఎంపీ స్థానం కూడా ప్రశ్నార్థకంగానే మారింది. శ్రీకాకుళం జిల్లా ప్రస్తుత ఎంపీగా ఉన్న రామ్మోహన్ నాయుడిని ఢీ కొట్టే నాయకుడి కోసం జగన్మోహన్ రెడ్డి అన్వేషిస్తున్నారు అనే సంకేతాలు, మరోవైపు మరో సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు కూడా ఎంపీగా పోటీకి సిద్ధపడుతుండటంతో తమ్మినేని పరిస్థితి రెంటికి చెడ్డ రేవడిలా మారిందంటున్నాయి పార్టీ వర్గాలు. అయితే రాజ్యసభకు పంపుతామని పార్టీ ఉన్నత వర్గాలు తమ్మినేనిని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది కూడా తమ్మినేని రాజకీయ జీవితానికి ముగింపు పలకడానికి మాత్రమే అనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు వైసీపీ ఎంపీ అభ్యర్థుల అన్వేషణలో భాగంగా కొంతమంది పేర్లను పరిగణలోకి తీసుకుంటున్నట్టు సమాచారం. బొడ్డేపల్లి రాజగోపాలరావు వారసత్వానికి సంబంధించి ఆయన కుమారుడు డాక్టర్ సీతారాం స్వామి కొడుకు బొడ్డేపల్లి వినోద్ను రాజకీయ రంగ ప్రవేశం చేయించాలని ఆయనతో సంప్రదింపులు కూడా జిల్లాకు సంబంధించిన కొంతమంది వ్యక్తులు చేస్తున్నారని తెలుస్తోంది. అయితే బొడ్డేపల్లి వినోద్కి సంబంధించి ఈ మధ్యకాలంలో భార్య క్యాన్సర్తో మృతి చెందడంతో ఆయన కూడా పర్మనెంట్గా అమెరికా నుండి ఇండియాకు షిఫ్ట్ అయ్యే ఆలోచనలో ఉన్నారని, ఈ నేపథ్యంలో బొడ్డేపల్లి రాజగోపాలరావు వారసత్వం రాజకీయాలను కొనసాగించేలా వినోద్ను రాజకీయ అరంగేట్రం చేయించి జిల్లాలో మరలా చక్రం తిప్పాలని కొంతమంది బొడ్డేపల్లి శ్రేయోభిలాషులు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా ఆముదాల వలస మున్సిపల్ ఫ్లోర్ లీడర్, అదే కుటుంబానికి చెందిన బొడ్డేపల్లి రమేష్ కుమార్ ప్రస్తుతం రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. 3 దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసి రాజశేఖర్ రెడ్డిపై అభిమానంతో తనయుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన పార్టీలో నియోజకవర్గం నుండి మొదటిసారిగా వెళ్లిన వ్యక్తి ఇంతవరకు ఎటువంటి రాజకీయ పదవి కూడా అనుభవించకపోవడం, ప్రజల్లో సింపతి ఉండడం, కొంచెం డేరింగ్ అండ్ డాషింగ్గా వ్యవహరించడం, ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తిగా ఈయన పేరు కూడా ఎంపీ స్థానానికి పరిశీలిస్తున్నట్లు ఇప్పటికే ఈయనకు ధర్మాన సోదరులతో సాన్నిహిత్యం కలిసొచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న కొంతమంది ప్రముఖమైన డాక్టర్ల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్టు భోగట్ట. వీరిలో ఎవరిని ఎంపిక చేసినా లేదా ధర్మానకే సీట్ దక్కినా తమ్మినేని సీతారాం రాజకీయ భవిష్యత్తు ముగిసిన అధ్యాయంగానే భావిస్తున్నారు జిల్లా ప్రజలు.
తన రాజకీయ అనుభవం అంతా వయసు లేని జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీలో ఆయనతో కలిసి నడిచిన సీతారాం నియోజకవర్గంలో మాత్రం రవికుమార్తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాకపోవడం పార్టీలో ఆయన వెనకబడడానికి కారణమైంది. అప్పట్లో రవికుమార్ ఆయన సీనియారిటీని గౌరవిస్తూ కలుపుకొని ముందుకు పోయేందుకు ప్రయత్నించినా పట్టించుకోకపోవడం, తమ్మినేని ఇంటి వద్దనే పార్టీ కార్యక్రమాలు నిర్వహించేందుకు రవికుమార్ సిద్ధమైనప్పటికీ సీతారాం ముందుకు రాకపోవడం ఇప్పుడు ఆయన వెనుకబడడానికి కారణమైంది. ఇటువంటి పరిస్థితుల నడుమ తన రాజకీయ భవిష్యత్తును సమాధి కాకుండా చూసుకునేందుకు ఆయనకున్న రాజకీయ అనుభవం తోడవుతుందా, ప్రస్తుతం తరం రాజకీయాలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సరిపోతుందా అన్నది ఇప్పుడు ప్రశ్న. జిల్లా వ్యాప్తంగా ఉన్న గుర్తింపు రాజకీయాల్లో కాళింగ సామాజిక వర్గం పరంగా ఆయనకున్న మద్దతు, ఆయన ఎంపీగా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉందన్న అభిప్రాయం జిల్లాలో వ్యక్తమవుతున్న వేళ తమ్మినేని సీతారాం 7 పదుల వయసులో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, రానున్న రోజుల్లో సిక్కోలు రాజకీయాలు ఏ విధంగా మారనున్నాయనేది వేచి చూడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.